Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలకడ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. నిన్నటి పైన ధరలు పెరిగాయి, తగ్గాయి అనేది వీడియో చివరి వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. అలాగే ప్లీజ్ ఈరోజు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే తారీఖు వచ్చేసరికి ఇరవై తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ కలకడ మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే పోతుంది friends top rate. Second quality వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. First quality, second quality top rate sir. First quality చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అయితే టాప్.